యేసు ప్రభు జీవితాన్ని చూడండి ఒకసారి. యేసు ప్రభు గారి జీవితాన్ని చూడండి, ఆవిష్కరించండి. ఆయన జీవితంలో ఎప్పుడైనా ఎప్పుడైనా నా ఇష్టం, నా ఇష్టం, నా చిత్తం ఎప్పుడైనా అన్నాడండి ఆయన? ఎప్పుడైనా అన్నాడా? ఆయన నోరు తెరిస్తే దేవుడు దేవుడి చిత్తం, నోరు తెరిస్తే తన బ్రతుకులో దేవుడి చిత్తం, దేవుడి చిత్తం, దేవుడి చిత్తం, దేవుడి ఇష్టాన్ని నెరవేర్చాలి. ఈ బ్రతుకు నాది కాదయ్యా, నీది, నీది తండ్రి అని చావులో కూడా మరణంలో కూడా దేవుని చిత్తాన్ని నెరవేర్చిన యేసు ప్రభు ఎక్కడా? ఆ యేసు ప్రభు నమ్మిన మనం మన చిత్తాన్ని నెరవేర్చుకుని బ్రతికితే మన జీవితాలు ఎక్కడ? ఒక్కసారి ఆలోచించండి మీరు అందరూ. నా ఇష్టాన్ని నెరవేర్చుకోవటానికి ఈ భూమి మీదకి రాలేదు, నా తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి భూమి మీదకి వచ్చాను, ఈ ప్రపంచాన్ని ఎలుగెత్తి చెప్పడానికి ఈ భూమి మీదకి వచ్చానని యేసుక్రీస్తు తన జీవితంలో తండ్రి చిత్తాన్ని చూపించాడు, తండ్రి చిత్తాన్ని నెరవేర్చాడు. పరలోకమందు నీ చిత్తం నెరవేరుతుంది తండ్రి, భూమి మీద కూడా నీ చిత్తం నెరవేరాలి, నీ ఇష్ట ప్రకారం ఎలా బ్రతకాలో నేను చేసి చూపిస్తాను తండ్రి అని చెప్పి తన జీవితాన్ని ఆదర్శంగా ఈ ప్రపంచానికి చూపించాడు యేసుక్రీస్తు వారు. ఈ నోటితో యేసుక్రీస్తు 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 అని ఎవరిని మనం చచ్చేంత వరకు అంటున్నాం, కానీ యేసుక్రీస్తు తండ్రి చిత్తాన్ని ఎలా నెరవేర్చాడో అలా మాత్రం మన తండ్రి చిత్తాన్ని నెరవేర్చలేకపోతున్నామండి.